Hi friends, welcome to smiley channel. నేను మీ smiley Santoshi. సంతోషి అంటే స్మైలీ, స్మైలీ అంటే సంతోషి. టుడే స్పెషల్ వీడియో సంక్రాంతి నోముల్లో భాగంగా మా ఫ్రెండ్ కళ్యాణి గారు షష్టిపూర్తి నోము నోచుకొని వాళ్ళ తల్లిదండ్రులకు ఆ నోమును ఏ విధంగా ఇచ్చింది, వారి సంతోషాన్ని ఏ ఎలా వ్యక్తం చేసింది అని చెప్పి ఆ వీడియోను, తర్వాత తను ఇంట్లో ఏ ఏ రకాల నోములు నోచుకుంది అని చెప్పి ఈ వీడియోలో నేను అప్లోడ్ చేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాను ప్రెస్ చేస్తే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? కళ్యాణి టీచర్ వాళ్ళది బిచ్కుంద అండి. ఇలా ఇంట్లో అందంగా అలంకరణ చేసి సంక్రాంతి పండుగ రోజున నోములైతే నోచుకుందండి. ఇక్కడ మీరు చూస్తున్నట్లయితే ముందుగా శివుడిని అలాగే గౌరీదేవిని అందంగా కలశ రూపంలో అలంకరణ అయితే చేసేసిందండి. ఇక్కడ ఐదు రకాల నోములను పెట్టిందండి. ఆ నోముల్లో భాగంగా తల్లిదండ్రులకు ఇచ్చే షష్టిపూర్తి నోము, అలాగే పంచగౌరి నోమండి. ఇది వచ్చేసి మీరు చూస్తున్నారు చూడండి, ఇది వచ్చేసి పంచగౌరి నోమండి. నెక్స్ట్ వచ్చేసి సోమవారం శివునికి సంబంధించిన నోమండి ఇది వచ్చేసి. తర్వాత అష్ట వినాయకుల నోమండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఇది అష్ట వినాయకుల నోమండి. తర్వాత గోదానం భూదానం నోమండి. ఈ గోదానం భూదానం నోమును చూస్తే ఎంత అందంగా కనిపిస్తుందండి. పచ్చని పంట పొలాల్లా కనిపిస్తుంది కదండి. గ్రీన్ కలర్లో ఎంత అందంగా కనిపిస్తుందండి. ఇలా కళ్యాణ్ టీచర్ గారు అందంగా అలంకరణ చేసి సంక్రాంతి పండుగ రోజు ఈ నోములన్నీ కూడా ఇంట్లో నోచుకుందండి. ఫ్రెండ్స్, ఈ నోముల యొక్క వివరాలు నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. ఇవే కాకుండా ఎన్నో రకాల సంక్రాంతికి సంబంధించిన కొత్త కొత్త నోముల యొక్క వివరాలు కూడా నేను నా ఛానల్లో అప్లోడ్ చేశానండి. మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మీకు నచ్చిన వీడియోస్ని చూడవచ్చండి. ఇలా సంక్రాంతి రోజున షష్టిపూర్తి నోము నోచుకున్న తర్వాత కళ్యాణి మేడం గారు వారి తల్లిదండ్రులకు ఈ షష్టిపూర్తి నోమును తీసుకుని వెళ్ళిందండి. సంక్రాంతికి మనం ఎన్నో రకాల నోములైతే నోచుకుంటాం కదండి. అందులో భాగంగా తల్లిదండ్రులకు ఇచ్చే నోములు, నెక్స్ట్ వచ్చేసి అన్నా వదినలకు, తర్వాత తమ్ముడు మరదలకి, అక్కా చెల్లెలకు అంటూ ఎన్నో రకాల నోములైతే నోచుకుంటాం కదండి. ఇలా కుటుంబ సభ్యులకు సంబంధించిన నోములు నోచుకోవడం వల్ల మన కుటుంబ సభ్యుల మధ్య ఉన్న ప్రేమాభిమానాలు పెరుగుతాయండి. ఎక్కడో ఉన్న వారికి మనం ఈ సంక్రాంతి నోములు నోచుకొని వారిని కలుసుకోవడానికి ఈ నోములు తీసుకొని వెళ్ళడం వల్ల మన కుటుంబ సభ్యుల మధ్య ప్రేమానురాగాలు తప్పకుండా పెరుగుతాయండి. ఆప్యాయత అనేది పెరుగుతుందండి. అందులో భాగంగానే మా కళ్యాణి ఫ్రెండ్ గారు షష్టిపూర్తి నోము నోచుకొని వారి తల్లిదండ్రుల దగ్గరికి ఈ నోమును తీసుకొని వెళ్ళిందండి. వారి తల్లిదండ్రులు నిజామాబాద్లో ఉంటారండి వీరు.
తండ్రి పేరు వచ్చేసి నాగనాథ్ గారు, తల్లి పేరు వచ్చేసి గోదావరి అండి. వీరేనండి వారికి షష్టిపూర్తి నోము నోచుకొని ఇలా తీసుకొని వెళ్ళి అందంగా అలంకరణ చేసిందండి ఇంట్లో కూడా. ఇలా చేసిన తర్వాత ఒకరికొకరు దండలు ఇచ్చుకొని తర్వాత కేక్ను కూడా కట్ చేశారండి. తల్లిదండ్రులకు ఇంతకన్నా కావాల్సిందేముందండి? తమ పిల్లలు తమతో ఆనందంగా సంతోషంగా గడపడానికి వస్తే ఇంకా సంతోషం ఎక్కువ అవుతుంది కదండి. ఈ విధంగా షష్టిపూర్తి నోము నోచుకొని వారి తల్లిదండ్రులతో తమ సంతోషాన్ని పంచుకుందండి కళ్యాణి ఫ్రెండ్ వాళ్ళు. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో కొత్త కొత్త వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching this video.